దేశ రక్షణ కోసం, దేశ పౌరుల రక్షణ కోసం ప్రతి యూనిఫామ్ వేసుకున్న ప్రతి పోలీస్ అధికారి ఇరవై నాలుగు గంటలు పనిచేయడం మూలంగానే దేశంలో శాంతి భద్రతలు కంట్రోల్లో ఉంటున్నాయని రామగుండం పోలీస్ కమిషనర్ రెమ రాజేశ్వరి అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన వేడుకల్లో రామగుండం సిపి రెమ రాజేశ్వరి పాల్గొని ముందుగా పోలీస్ సిబ్బందిచే గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం మూడు రంగుల జాతీయ పతాకాన్ని ఎగరవేసి జెండాకు సెల్యూట్ చేస్తూ జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ దేశ అభివృద్ధి, ప్రాంత అభివృద్ధి జరగాలన్నా సెక్యూరిటీ అనేది ప్రధాన పాత్ర పోషిస్తుందని అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి పోలీస్ శాఖలోని అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది శాంతి భద్రతల పరిరక్షణ కోసం కష్టించి పనిచేస్తున్నారని, అందుకే తెలంగాణలోని రామగుండం పోలీసులకు మంచి పేరుందని సిపి ప్రశంసించారు. యూనిఫామ్ వేసుకున్న ప్రతి పోలీసు ప్రతినిత్యం మన చుట్టూ ఉన్న negative elements, anti social elements, criminal ఎలిమెంట్స్తో పోరాడుతూ ఉంటామని, ప్రతి ఒక్క పోలీస్ అధికారి వాటిని ఎదుర్కొంటున్నామన్న ధైర్యంతో ముందుకు సాగుతూ వాటి నుంచి ప్రజలకు రక్షణ కల్పించాలని కోరారు.
పోలీస్ అధికారులు ఒక జీవితంలో ఏ రోజు అయితే మనము ఈ యూనిఫామ్ వేసుకొని దేశ రక్ష కొరకు మనము ప్రతిజ్ఞ తీసుకుంటున్నాము, ఆ రోజు నుంచి రెండే శబ్దాలు మన మనసులో ఉంటుంది, డ్యూటీ అండ్ కరేజ్. డ్యూటీ అనేది మనము పొద్దున లేస్తే నైట్ పడుకునే వరకు కూడా day and night twenty four by seven ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా ఈ డ్యూటీ మైండెడ్తో పని చేయడం కాబట్టి ఈరోజు మనం ఎక్కడైతే ఉంటున్నామో, ఎక్కడైతే మన సేవలు అందించున్నామో ఆ ప్రాంతం అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు దేశంలో ఎంబాడు పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క పోలీస్ అధికారి కూడా ఆ ఒక డ్యూటీ మైండెడ్నెస్తో పనిచేయడం వల్ల ఈరోజు ప్రపంచంలోనే ఒక it is going to be a super power, India is going to be a super power, India is going to lead the nation in all the sectors అన్నట్టు ఒక మంచి పేరు అనేది మనం తెచ్చుకుంటున్నాం. ఒక దేశ అభివృద్ధి కానీ ఏ ఒక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే కూడా సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు ట్వంటీ సిక్స్త్, నిజంగా చెప్పాలంటే పోయిన సంవత్సరం ఈరోజు నాకు సిపి రామగుండంగా పోస్టింగ్ ఇస్తూ ప్రభుత్వం నుంచి ఆర్డర్ వచ్చింది. సో రేపటికి సంవత్సరం అవుతుంది, జనవరి ట్వంటీ సెవెంత్ రేపటికి వన్ ఇయర్ నేను ఇక్కడ కంప్లీట్ చేస్తాను. సో ఈ గత వన్ ఇయర్లో ఈ రెండు జిల్లాలలో పెద్దపల్లి కానీ మంచిర్యాల కానీ ఎన్నో రకరకాల బందోబస్తులు కానీ, అసెంబ్లీ ఎన్నికలు కానీ, యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ వర్క్ కానీ, మనం కొత్తగా పోలీస్ డిపార్ట్మెంట్లో మనం ఫేస్ చేసినటువంటి సైబర్ నేరాలు కానీ, తర్వాత నార్కోటిక్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఏ ఒక్క పని చూసినా కూడా నేను స్వయంగా నేను దగ్గర ఉండి చూశాను. ప్రతి ఒక్క అధికారి కూడా డీసీపీ నుంచి స్టార్ట్ చేస్తే లాస్ట్ హోంగార్డ్ వరకు కూడా మన దగ్గర చాలా బాగా పనిచేశారు. సో ఈ ఒక గత సంవత్సరంలో ప్రతి ఒక్క సమయంలో, ప్రతి ఒక్క సందర్భంలో కూడా రాష్ట్రంలోనే రామగుండం పోలీస్ కమిషనరేట్లో పనిచేసినటువంటి అధికారులు చాలా బాగా, చాలా ప్రొఫెషనల్గా, చాలా కష్టపడి పనిచేస్తారనేది మీకు ఆల్రెడీ ఒక పేరు ఉంది. ఆ పేరును కూడా మీరు తెచ్చుకున్నారు. ఇంకా మంచి పేరు మీరు అందరూ కూడా తెచ్చుకున్నారు. చాలామంది అధికారులకి మంచి కమెండేషన్స్ కూడా వచ్చినాయి. మంచి సర్వీస్ మీదే గుర్తింపు తెచ్చుకున్నారు.